మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హలో నమస్తే, welcome to Suman T V. నేను మీ శివకుమారి. ప్రజెంట్ అయితే మనం కార్ డ్రైవ్ చేసే వాళ్ళ దగ్గర అయితే ఉన్నాం. వాళ్ళ జీవన విధి విధానం ఎలా ఉందో వాళ్ళ మాటలను అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే సార్, మీ పేరేంటి?
నమస్తే అండి. మోహన్ అండి.
ఎప్పటి నుంచి మీరు ఈ కార్ డ్రైవ్ చేస్తున్నారు?
ఎయిటీన్ ఇయర్స్ అండి.
ఎయిటీన్ ఇయర్స్. ఎయిటీన్ ఇయర్స్ నుంచి కార్ డ్రైవ్ చేస్తున్నారు. మీ ఓన్ గానా లేకపోతే బాడిగ తీసుకొని?
ఫస్ట్ డ్రైవర్ అండి, తర్వాత ఓనర్ కమ్ డ్రైవర్.
మీ ఓన్ వెహికలే ఉందా? లాంగ్ ఎక్కడికైనా వెళ్తూ ఉంటారా? తిరుపతి అట్లా
Almost all south north రెండు తిరుగుతాం.
వెళ్తూ ఉంటారు.
ఉమ్.
సో ఆ టైంలో ఏమన్నా ఇబ్బందులు ఫేస్ చేసి ఉంటారా?
ఇబ్బంది అంటే ఉంటుంది కదమ్మా, బయట అవుట్ ఆఫ్ స్టేట్ వెళ్ళినప్పుడు లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటుంది, చిన్నగా కంట్రోల్ చేసుకుని వెళ్తూ ఉంటాము.
సో ఒకవేళ దూరంగా వెళ్ళినప్పుడు ఫ్యామిలీస్ అలా తీసుకువెళ్తూ ఉంటారు కదా, లేక తిరుపతి అలా వెళ్ళేటప్పుడు ఆ టైంలో వాళ్ళు రూమ్స్ లో ఉండి మిమ్మల్ని కారులో ఉండమంటారు. ఆ టైంలో మీరు ఇబ్బంది పడతారు కదా సార్?
ఇబ్బంది అంటే ఇబ్బంది, నైట్ బాగా నిద్ర పట్టదు, అప్పుడు బాగా ఎండగా ఉంటుంది, నిద్ర పట్టదు, కొద్దిగా బాగా ఇబ్బందిగానే ఉంటుంది మాకు. అది
అంటే వర్షాకాలమైనా చలికాలమైనా ఎండాకాలంలో కానీ సో అన్ని వేళల్లో కారులో ఉండలేం కదా, ఆ టైంలో మీకు ఇబ్బంది అవుతుంది కదా.
ఇబ్బంది. రూమ్ ప్రొవైడ్ చేయరు, బండిలో పడుకోవాలి, ఇబ్బంది. నైట్ అంతా జర్నీ చేసి మళ్ళీ బండిలోనే పడుకోవాలి, నిద్ర పట్టి పట్టక బాగా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఎవరు ఇన్వైట్ చేయరు రమ్మని చెప్పేసి, బయట పడుకుంటాం మేము అందరం. బయట డోర్లు తీసుకోమా, దోమలకి నిద్ర పట్టక చెమట, ఇదంతా ఇబ్బంది. మళ్ళీ మార్నింగ్ లేచి యథావిధిగా డ్యూటీ స్టార్ట్ చేయాలి. అది
సో ఫుడ్ అలాంటి వాళ్ళే ప్రొవైడ్ చేస్తారా లేకపోతే మీరే తీసుకోవాలా?
ఫుడ్ చాలా వరకు మారారు, ఫుడ్ బాగానే ప్రొవైడ్ చేస్తారు, వాళ్ళు ఎక్కడికి తీసుకెళ్తే అక్కడ తీసుకెళ్తారు, అంతా బాగానే ఉంటుంది. ఈ నైట్ జర్నీ వల్ల ఇబ్బంది. నైట్ జర్నీ ఎక్కడికైనా వెళ్ళాం అనుకోండి, రూమ్లో పనుకో బండిలో పనుకోవాల్సి వస్తుంది, అది బాగా ఇబ్బంది అయిపోతుంది. రూమ్ ప్రొవైడ్ చేస్తే మాకు కూడా, మేము కూడా పనుకుంటాం, ముందు వాళ్ళు సేఫ్గా ఉంటారు కదా, మేము నిద్రపోతే వాళ్ళు సేఫ్గా ఉంటారు. కొంతమంది ఇన్వైట్ చేసే వాళ్ళు, కొంతమంది అసలు పట్టించుకునే వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. అది చాలా ఇబ్బంది మాకు.
అంటే మీ కార్ డ్రైవ్ చేసే వాళ్ళకి లోన్స్ ఏమైనా ప్రొవైడ్ చేస్తున్నారా?
లోన్స్ అంటే ఆల్మోస్ట్ ఆల్ మాకు ఫైనాన్షియల్గా ఈ బయట ఫైనాన్స్ ఉన్నాయి, బ్యాంక్స్ ఉన్నాయి మాకు. అది
అంటే ఇన్సూరెన్స్ కూడా ఉందా మీకు డ్రైవ్ చేసే వాళ్ళకి?
డ్రైవ్ చేసి మేము పర్సనల్గా చేసుకోవడం కానీ గవర్నమెంట్ ఏం మాకు ఏం అప్రూవ్ లేదు.
అంటే మీరే సార్, మీరు పర్సనల్ గా చేసుకోవాలి.
పర్సనల్గా చేస్తాం. ఒక నెల ఈఎంఐ వేసుకుంటే ఒక నెల ఇవి ఉండవు, అవి ఒక్కోసారి బోన్స్ అవుతూ ఉంటాయి, ఒక నెల తిరుగుతాయి, ఒక నెల తిరగవు, అవన్నీ బోన్స్ అవుతూ ఉంటాయి. మళ్ళీ కట్టుకునేసరికి సరిపోతూ ఉంటుంది, ఒక నెలలో ఇదైపోతూ ఉంటాము.
అంటే సడన్ గా డ్రైవ్ చేసే వాళ్ళకి నమ్మకం లేదు వాళ్ళ మీద, అంటే ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. అలాంటి టైంలో ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీ ఉండాలి కదా సార్. మీరు పెట్టుకున్నారు ఇన్సూరెన్స్?
ఇన్సూరెన్స్ పెట్టామండి, పెట్టే టైంకి ఏదో ఒకటి వస్తాయి. బండికి వచ్చిన ఇన్సూరెన్స్, లేకపోతే బండి పను, లేకపోతే ఈఎంఐ, ఆ నెల వచ్చేసరికి మాకు ఇక్కడ రెంట్ సరిగ్గా రాకపోవడం ఏదో ఒకటి జరుగుతుంది, అవి బౌన్స్ అవుతూ ఉంటాయి. ఎవరు కూడా ఫుల్ ప్లెజర్గా ఎవరు కట్టలేరు. యాజ్ ఏ ఓనర్ కమ్ డ్రైవర్గా కానీ డ్రైవర్ కూడా సరిపోతాయి, వాళ్ళ ఇంట్లో ఖర్చులు వాళ్ళు చూసినా సరిపోతా ఉంటాయి, ఎవరు కూడా ప్రొవైడ్ చేస్తారు. మా ఆలోచన ఏంటంటే గవర్నమెంట్ ఏదన్నా సఫిషియెంట్ గా ఒక టెన్ ల్యాక్స్ డ్రైవర్కి ఏదన్నా ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేస్తే అది విత్ ఇన్సూరెన్స్ లోనే యాడ్ చేయటమా, లేకపోతే బండి వెహికల్ తీసుకుంటే వెహికల్ మీద యాడ్ చేసటం చేస్తే బాగుంది. ఎవరు ఏంటంటే కట్టలేరు. ఒక్కో నెల బండి వచ్చేసరికి ముప్పై వేలు దాకా ఉంటుంది ఈఎంఐ.
ఇక్కడ తోలితే మహా తోలితే నలభై యాభై వేలు, మళ్ళీ రెంట్లు కట్టుకోవాలి, ఈఎంఐ కట్టుకోవాలి, ఇవన్నీ ఫేస్ చేస్తూనే ఉన్నాం ప్రతి నెల రొటేటెడ్. అంటే దీంట్లో ఎట్లా ఉంటుందంటే పైకి ఎక్కలేం, కింద దిగలేం, మీడియంలో ఉంటుంది ఇదంతా. పైకి వెళ్ళిపోదాం టైంలో కింద ఏదో యాక్సిడెంట్, సమ్ ఇన్సూరెన్స్, సమ్ ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. నాలుగు మెట్లు ఎక్కంగానే ఐదు ఐదో మెట్లు దిగేయటమే, అట్లుంటది మా పరిస్థితి. అది గవర్నమెంట్ కూడా ఏం పట్టించుకోదు, కేసెస్ ఎట్లాగో నార్మల్గా జరుగుతుంది, ఇవన్నీ కామన్. ఇవన్నీ
సో ఇదే కాకుండా ఫ్యామిలీకి కూడా దూరంగా ఎక్కువ ఉండాలి కదా సార్?
ఎక్కువ ఉంటామండి మేము. మార్నింగ్ లెగిస్తే ఇంక వెళ్తాము వెళ్ళాము కూడా గ్యారంటీ చెప్పలేం. టూ డేస్ పట్టొచ్చు, త్రీ డేస్ పట్టొచ్చు, తిరుగుతూనే ఉంటాం, ఎక్కువ తిరుగుతూనే ఉంటాం మేము.
సో ఇలా చిన్న చిన్న ఊర్లకి వెళ్తారా, లాంగ్ వెళ్తారా?
లాంగ్ అండి మాకు, లాంగ్ ఎక్కువ, long Tirumala, like Chennai, Hyderabad long వెళ్తుంటాం మేము.
ఎక్కువ లాంగ్ అంటే చిన్న చిన్న విలేజెస్ కానీ అలాగే అంటే సడన్ గా కావాల్సినప్పుడు వెళ్తారా?
వెళ్తాం వెళ్తాం చిన్న చిన్న విలేజెస్ కూడా వెళ్తాం.
సో ఏ టైంకి స్టార్ట్ చేస్తారు మార్నింగ్?
చెప్పమండి, అది మార్నింగ్ త్రీకి స్టార్ట్ కావచ్చు, నైట్ పన్నెండు గంటలు కావచ్చు, మాకు టైమింగ్ అంటూ ఏమి ఉండదు, ఒకటి ఇది ఉండదు. ఆ టైమింగ్ ఆ రెంట్ కిరాయిని బట్టి ఎక్కడికి వెళ్తామో తెలియదు, ఎక్కడికి వస్తామో తెలియదు, తిరిగి రావాలి.
సో మీకు ఈ డ్రైవింగ్ మీద వచ్చే మనీ సరిపోతున్నాయా?
అడ్జస్ట్ అయిపోవటమే, ఇంకెక్కడికి వెళ్ళి బయటికి వెళ్ళి ఏ పని చేయలేం. ఇదంటే దీనికి అటాచ్ అయిపోయాం కాబట్టి ఇంక ఇదే ఫీల్డ్ కంటిన్యూ చేయాల్సిందే. బయటికి వెళ్దామన్నా ఫైనాన్షియల్ పరిస్థితి బాగుండదు, ఎందుకంటే దీనికి ఒక బండి తీసుకోవాలంటే ఫైవ్ ల్యాక్స్ పెట్టాలి ముందర, దానికి ఈఎంఐ ముప్పై వేలు ఉంటుంది. ఇంక దాని ఈఎంఐతో పాటు మన ఖర్చులు మీరు మీకు తెలిసిందే థర్టీ థౌసండ్ దాకా ఉంది. ప్రతి నెల సిక్స్టీ థౌసండ్ అనేది గ్యారంటీ లేదు ఇక్కడ, ఒక ఇరవై వేలు తగ్గుతూనే ఉంటుంది. మళ్ళీ బయట మళ్ళీ అప్పు తీసుకొచ్చుకోవడం, మళ్ళీ రెన్యువల్ చేసుకోవడం, లైఫ్ అలా లీడ్ చేయడమే కానీ ఖచ్చితంగా ఒక స్టెప్ ఎక్కుతామని ఎక్కడా లేదు. అది అదే
సో ప్రజెంట్ అయితే సమ్మరు, సమ్మర్ లో అందరికి హాలిడేస్ ఇస్తారు, ఫ్యామిలీస్ టూర్ వేయడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఈ టైంలో మీ యొక్క బిజినెస్ బాగుంటుందా సార్?
అంటే ఇది ఎట్లా ఉంటుంది అంటే ఒక వంద బళ్ళు ఉన్నాయి, ఎవరికి వస్తే వాళ్ళకే, పోయినోడు పోతుంటాడు, ఉన్నోడు ఖాళీగానే ఉంటాడు. అంటే పోయినప్పుడు బాగానే ఉంటది. అది బయటకు పోయినప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు బాగానే చూస్తున్నారు, అంత ఇబ్బంది పడి నైట్ జర్నీస్ బాగా ఇబ్బంది పడుతున్నాం. ఎందుకంటే లైక్ వాళ్ళు తీసుకెళ్తున్నారు కానీ ఎక్కడ ఏంటి మాకు ఫెసిలిటీస్ అంటే ఏం లేదు. ఒక హోటల్లో దిగినప్పుడు వాళ్ళు వెళ్ళిపోతారు, బయట పడేయాలి, పన్నెండు అవుతుంది, దోమలు ఇవి నిద్ర పట్టక మళ్ళీ మళ్ళీ ఎర్లీ మార్నింగ్ వచ్చేసరికి మేము అనేది ఏంటంటే లాంగ్ జర్నీ వెళ్ళేటప్పుడు పదకొండింటికల్లా బండి ఆపేసి ఏ గుందాని ఫైవ్ కల్లా తీస్తే వాళ్ళు సేఫ్గా ఉంటారు, మేము సేఫ్గా ఉంటాం. వీళ్ళు అంటే హడావుడిగా నైట్ మొత్తం జర్నీ చేయాలని కొంత ప్రిఫర్ చేస్తారు. లైక్ నైట్ మొత్తం నైట్ జర్నీ చేసిన వల్ల తెల్లారదాన్ని పని చేయలేడు. ఇప్పుడు ఉండే వాళ్ళు కూడా అలాగే ఉన్నారు, నైట్ జర్నీ చేయాలి అంటారు, నైట్ జర్నీ చేసి మళ్ళీ పగలు జర్నీ చేయాలని చేయలేడు కదా. అంటే మేము చెప్పేది కూడా ఏంటంటే పదకొండు నుంచి ఒక ఐదు దాకా పెట్టేస్తే వాళ్ళు కూడా రిలాక్స్ అవుతారు, డ్రైవర్ కూడా రిలాక్స్ అవుతాడు, అంతా హ్యాపీ జరిగిపోతుంది.
అదే విధంగా ఇవి ఇది అంటే వర్షాకాలంలో ఇలా ఉంటది కాబట్టి ఇంకేమైనా పనులు చూసుకుంటారా, లేకపోతే ఈ డ్రైవింగ్ మీద ఆధారపడి ఉంటారా?
లేదమ్మా, ఏం లేదు, ఇంట్లో పని కూడా ఉంటుంది. మాకు కిరాయి వస్తే వెళ్ళిపోవడమే అంతే. బాడుగు వచ్చిందంటే ఏ వర్షాకాలం లేదు, ఎండాకాలం లేదు, చలి లేదు, వెళ్ళిపోవడమే. మాకు వర్షాకాలం కొద్దిగా కిరాయిలు తక్కువ, లైక్ ఈ పెళ్ళిళ్ళ సీజన్లో కొద్దిగా బాగుంటుంది. తర్వాత వచ్చేసరికి ఇంకంత అన్ సీజన్, అప్పుడు మాకు బయట నుంచి తెచ్చుకొని కట్టుకోవాల్సి వస్తుంది. ఈఎంఐలు అయినా ఏవైతే బయట నుంచి తెచ్చి కట్టుకోవాల్సి వస్తుంది.
దాని బదులు మీరు పనికి వెళ్ళవచ్చు కదా.
ఎక్కడ వెళ్తామమ్మా, ఎప్పుడు వచ్చిందో చెప్పలేం కదా, మాకు టైమింగ్ అనేది ఉండదు కదా. ఒక ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలియదు, ఎప్పుడు ఎండ్ అవుతుందో తెలియదు. ఇలా ఏ కొంచెం నాలుగింటికి ఫోన్ వచ్చినా వెళ్ళిపోవాలి, మిడ్ నైట్ వచ్చినా వెళ్ళిపోవాలి, ఎప్పుడు వచ్చినా తెలియదు. ఏ పనికైనా వెళ్తాం. సపోజ్ మీ కాడికి ఏదైనా వర్క్ వచ్చాం అనుకోండి, మీ టైమింగ్ ఇస్తారు, ఇక్కడ టైమింగ్ ఉండదు, అన్లిమిటెడ్ టైం, అన్లిమిటెడ్ వర్క్ ఇది. మేము దానికోసం ఎదురు చూస్తూ ఉంటాం. అది ఫోర్ డేస్ కావచ్చు, ఫైవ్ డేస్ కావచ్చు, ఖాళీగానే కూర్చుంటాం. కానీ ఇంక ఏ పనికి వెళ్ళడానికి కుదరదు. ఎందుకంటే బయటికి వెళ్తే ఒక ముప్పై వేలు ఈఎంఐలు ఉన్నాయి, ఎట్లా కట్టాలి అవి? ఏదన్నా వస్తుందేమో వస్తుందేమో ఇదే వెయిట్ చేస్తూ ఉంటాం. అంతేగాని బయటికి పనికి అంటూ కష్టం అయిపోద్ది మాకు.
సో మొత్తానికి కార్ డ్రైవింగ్ అంత ఈజీ కాదంటారా?
ఈజీ కాదమ్మా అది. కాకపోతే ఏంటంటే ట్రావెల్స్ అలవాటు పడిపోయాం కాబట్టి వచ్చాము. ఇంక వచ్చిన తర్వాత ఇంక మళ్ళీ బయటకు వెళ్ళలాగా చూస్తున్నాం. అది అది
Thank you. నమస్తే సార్, మీ పేరేంటి?
నమస్తే మేడం, నా పేరు ఎస్డి జమీర్ మేడం.
ఎప్పటి నుంచి మీరు ఈ కార్ డ్రైవ్ చేస్తున్నారు?
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నాను మేడం.
మీ ఓన్ గానే లేకపోతే బాడిగ వెళ్తున్నారా?
ఓన్గానే వెళ్తా, నేనే తోలుకుంటాను మేడం.
మీ ఓన్ కారే.
మా ఓన్ కారే.
సో లాంగ్ వెళ్ళేటప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు?
ఇప్పుడు రోడ్లు బాగున్నాయి, వెళ్తున్నాము, బళ్ళు కూడా బాగున్నాయి, ఇబ్బంది అయితే ఏం లేదు ప్రజెంట్.
అంటే ఇప్పుడు తిరుపతి అలాంటి గుళ్ళకు వెళ్ళినప్పుడు టూ డేస్ అలా స్పెండ్ చేస్తారు అక్కడ వాళ్ళు. ఆ టైంలో మీకు రూమ్స్ కూడా ప్రొవైడ్ చేయరు కదా,
బండిలో పండుకోవడం, ట్యాక్సీ అంటే బండిలో పండుకోవడమే కదా, కానీ కస్టమర్ రూమ్ అరేంజ్ చేయడు కదా అక్కడ.
అంటే ఫుడ్ అలాంటివి ప్రాబ్లం ఉందా లేకపోతే?
ఫుడ్ కస్టమర్ ఇప్పిస్తాడు మేడం, కస్టమర్ ఇప్పిస్తాడు.
సో మీ కార్కి ఏమన్నా లైసెన్స్ కానీ అలాంటివి ఏమైనా ఉన్నాయా? డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నాయా?
మాకు డ్రైవింగ్ లైసెన్స్లు ఉంటాయి, ఇన్సూరెన్స్లు ఉంటాయి. ఇన్సూ ఇన్సూరెన్స్ నలభై ఐదు వేలు కట్టాలి మేడం ప్రతి సంవత్సరానికి.
ఇన్సూరెన్స్ ఉన్నాయా? కారు ఏ- అంటే లోన్స్ ఏమైనా వస్తున్నాయా?
మాకు లోన్స్ ఏమి ఉండదు మేడం, ఏం అసలు మాకు గవర్నమెంట్ తరఫున కూడా మాకేమి రావు. ఎందుకు రావంటే వాళ్ళు ఏదో నామకా వస్తే ఏదో ఐదు మందికి పది మందికి వేస్తారు.
మీరు ఓన్ వెహికల్ అంటున్నారు, ట్యాక్సీలు ఏమైనా పడతాయా?
ట్యాక్సీ మాది ట్యాక్సీ వెహికల్ ఉంది మేడం, కానీ గత ప్రభుత్వంలో మేము చంద్రబాబు ప్రభుత్వంలో ఐదు వేల ఆరు వందలు ఉండేది, ఈ ప్రభుత్వం వచ్చి ఎనిమిది వేల చిల్లర ఎనిమిది వేల ఏడు వందలు చేసింది మేడం. ఇన్సూరెన్స్ అప్పుడు పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు ఉండేది, ఈ గవర్నమెంట్ వచ్చినాక నలభై ఐదు వేలు చేసింది. వాస్తవంగా సగం డబ్బులు ట్యాక్స్కి ఇన్సూరెన్స్కి పోతున్నాయి.
బ్రేక్ టూ ఇయర్స్కి ఒకసారి ఉండేది, వన్ ఇయర్కి అయింది అది. రెండు వేల పద్నాలుగులో బళ్ళకి అదని ఇదని పెడతా ఉన్నారు మేడం.
సో మీ కార్లో వాళ్ళకంటూ గవర్నమెంట్ నుంచి ఎలాంటి పథకాలు పెట్టలేదంటారు?
కారు వాళ్ళకంటే అర్థం కాల,
అంటే మీ డ్రైవ్ చేసే వాళ్ళకి గవర్నమెంట్ నుంచి ఎలాంటి పథకాలు పెట్టలేదా?
డ్రైవ్ చేసేవాళ్ళకి పథకాలు అసలు పథకాలు నూటికి ఐదు మందికే కదా వస్తుంది. ఏం పథకాలు వస్తున్నాయి గవర్నమెంట్ నుంచి? అమ్మ కారు ఓన్ కారు ఎవడేదో బతకడానికి కొనుక్కున్నాడు, అమ్మ ఒడి లేదు, కరెంట్ బిల్లు వస్తే అమ్మ ఒడి లేదు, ప్లస్ పెన్షన్ తీసేసారు, కరెంట్ బిల్లు ఉన్నా పెన్షన్ తీసేస్తున్నారు. కానీ గవర్నమెంట్ నూటికి పది మందికి ఏమైనా వస్తుందేమో మా డౌట్. అందరికీ ఏం పథకాలు ఏం అందట్లేదు అది మేడం.
Thank you. నమస్తే సార్, మీ పేరేంటి?
నమస్తే, నరసింహారావు.
నరసింహారావు. ఎప్పటి నుంచి మీరు ఈ కార్ డ్రైవ్ చేస్తున్నారు?
మేము థర్టీ ఇయర్స్ అయింది.
థర్టీ ఇయర్స్ నుంచి. ఓనా లేకపోతే బాడిగ ద్వారా?
ఓన్ ఉన్నాయి, ఓన్గా ఉన్నాయి, మా డ్రైవర్స్ ఉన్నారు, ఓన్గా.
సో మీరు డ్రైవ్ చేసేటప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు?
డ్రైవ్ చేసేటప్పుడు అంటే రోడ్లు ఈ గవర్నమెంట్ వచ్చినాక రోడ్లు పట్టించుకోలేదు. తర్వాత పోతే ఏంటంటే ట్యాక్సీ ప్లేట్ ఏమో పార్టీలు ఇష్టపడటం లేదు. మేము ఓన్ బండ్లు ఏమో లైఫ్ ట్యాక్స్ కట్టి ఓన్ బండి తీసుకొస్తే ఏమో ఓన్ బండి కదా అంటున్నారు. ట్యాక్సీ ప్లేట్కి ఏమో మూడు నెలలకు ఒకసారి ట్యాక్స్ కడుతున్నాము. ట్యాక్స్ ట్యాక్సీకి ప్లేట్కి ఓన్ ట్యాక్సీ కట్టినా కూడా గిట్టుబాటు కావటం లేదు. ఒకటి ఇన్సూరెన్స్లు పెరిగిపోయినాయి. తర్వాత ఇప్పుడు పార్టీ ఇచ్చే పార్టీ ఏమన్నా అంటే టోల్ గేట్లు కానీ మాకేం సంబంధం లేదు అంటున్నాడు. ఎక్కడికైనా లాంగ్ పోయినా కూడా వాళ్ళు ఏమో డ్రైవర్లకు రూమ్స్ కానీ ఏం అరేంజ్ అరేంజ్మెంట్ ఏంటో ఏం లేదు. వాళ్ళు బళ్ళల్లో కొనుక్కోలేక ఇబ్బంది పడుతున్నారు. మా ట్యాక్సీ కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది.
సో ఫుడ్ అలాంటివి
ఫుడ్ పెట్టించిన వాళ్ళు పెట్టిస్తున్నారు, కొంతమంది ఇది లేదు. మేము నైంటీ నైన్ పర్సెంట్ ఫుడ్ పెట్టిస్తున్నారు, కానీ డ్రైవర్కి అనేది అపార్ట్మెంట్ అనేది లేదు.
సో మీ కారుకి కానీ మీకు కానీ ఇన్సూరెన్స్ ఉందా సార్?
ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉన్నాయి, ఉన్నాయి, లోన్స్ ఉన్నాయి.
లోన్స్.
అవి కట్టుకుంటే ఈఎంఐలు నెల నెల కట్టుకుంటుంటాం. కానీ ఏంటంటే ట్యాక్సీలు విపరీతంగా పెంచడం, టోల్ గేట్లు పెంచడం, వీటి వల్ల ఓనర్ కోలుకోలేని దెబ్బ ఉంది. అది
సో ఎన్ని వెహికల్స్ ఉన్నాయి సార్ మీకు ఓన్ గా?
నాకు మూడు ఉన్నాయి, మూడు ఉన్నాయి.
సో ఇక్కడే రన్ చేస్తుంటారా?
ఇక్కడే ఉంటుంటాం మేము.
Thank you. చూసారు కదండి, కార్ డ్రైవ్ చేయడం అంత ఈజీ కాదు. సో మాకు లోన్స్ కట్టుకోలేకపోతున్నాం, ఇన్సూరెన్స్ కట్టుకోలేకపోతున్నాం. ఇన్ టైంలో మాకు కుటుంబాన్ని వదిలేసి బయటకు వచ్చేస్తున్నాం. మేము చాలా లాంగ్ వెళ్ళేటప్పుడు రోడ్లు సరిగ్గా లేకపోవడం ఒక్కసారి మాకు ఇబ్బంది కనిపిస్తుంది. సో మేము ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు అక్కడ స్పెండ్ చేయడానికి మాకు రూమ్స్ కూడా అవైలబుల్ గా ఇవ్వట్లేదు. సో ఫుడ్ మాత్రం ఇస్తున్నారు కానీ మాకు కార్లోనే ఇస్తున్నారు, రూమ్స్ అలాంటివి ఇవ్వట్లేదు. సో మేము చాలా ఇబ్బంది పడుతున్నాం అంటున్నారు. ఇంకెందుకు చూస్తూ ఉండండి మరిన్ని వీడియోస్ కోసం మీ సుమన్ టీవీ. కెమెరామెన్ ప్రవర్ధన్తో నేను మీ శివకుమారి.